పత్రికల్లో, సాక్షి పత్రికల్లో కూడా చూసా, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళలో దొరికాడు అని సాక్షి పత్రికలో. కేరళలో కేరళలో ఏదో ఆయన స్వేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్ట్ చేశారంట. ఎక్కడో మసాజ్ సెంటర్లో ఉన్నాడని చెప్పి సమాచారం. సోషల్ మీడియా అంతా బాడీ మసాజ్ సెంటర్లో దొరికాడని. ఇంచుమించు ఈ యాభై ఐదు రోజులు ఆయన అజ్ఞాతవాసం, ఇప్పుడు ఈ రోజు నుంచి అరణ్యవాసం, జైలు జైలు వాసం. నేనేమంటానంటే, నిన్న కూడా ఏదో వైసీపీ నాయకులు మా కాకాని మీద అక్రమ కేసులు అని చెప్పారు. నేను ఒకటే ఒక అడుగుతున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేకుండా అరవై వేల చిల్లర టన్నులు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అక్రమంగా తవ్విన క్వార్ట్జ్ వరదాపురం రుస్తుం మైన్లో, మొగళ్ళూరులో, నీ తోడేరు స్టాక్, ఇవన్నీ డేగపూడి మొత్తం మైనింగ్ లీజ్ లేకుండా, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రికి సంబంధం లేకుండా పొదలకూరు మండలంలో ఆయన ఊర్లో కూడా ఇల్లీగల్ స్టాక్ పెట్టే దమ్ము ఎవరికైనా ఉందా? Number one. Number two, మేము జీపీఎస్ లొకేషన్ మ్యాప్స్ పెట్టి నేను పట్టించా. ఎన్ని డంపర్లు, ఎన్ని హిటాచీలు, ఎన్ని బ్లాస్టింగ్ ఎక్స్ప్లోజివ్స్, పేలుడు పదార్థాలు, ఇవన్నీ తప్ప అబద్ధమా? ఇంత డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ దాకా సమాచారం ఇచ్చా. కిందుండే ఎస్పీ, కలెక్టర్లు, chief secretary, D G P, director mines and geology అందరికి ఇచ్చా. ఆఖరాన ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చిన దాకా ఆగలే. ఇవన్నీ అబద్ధమా? ఒక ప్రత్యక్ష సాక్ష్యాలతో కూడిన కేసు ఇది. ఆయన అరాచకాలకి ఇది ఒక ముక్క. ఎన్ని నువ్వు ఐదేళ్లలో ఎన్ని చేసావు? అంతకుముందు ఏం చేసావు? పద్నాలుగులో ఏం చేసావు? చేసిన పాపాలకి మా వాళ్ళని ఎంతమందికి జైలుకి పంపించావు? వాళ్ళకి భార్య బిడ్డలు, నీకు భార్య బిడ్డలు. తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని పంపించావు, తప్పుడు కేసులు పెట్టి. బట్ నువ్వు తప్పుడు పనులు చేసి ఆయన జైలుకి పంపించడం అన్యాయం అంటే ఎట్లా? ఇప్పుడు ఇక్కడున్న అయ్యగారిపాలెం ప్రసాద్ అరవై అరవై నాలుగు రోజులు ఉన్నాయంట జైల్లో. ఆయనకి భార్య బిడ్డలు లేరా? ఏం తప్పు చేశాడు? ఒక జర్నలిస్టు నీ మీద ఏదైనా ఒక ఐటెం రాస్తే జైల్లో పెడతావా? ఒక పెంచల స్వామి తమ్ముడు ప్రసాద్ జైల్లో పెడతావా? ఒక నేదురుపల్లిలో గిరిజను జైల్లో పెడతావా?
ఆయనకి సపోర్ట్ అని గ్రామ నాయకుడిని జైల్లో పెడతావా? మస్తాన్ బాబుని వేధిస్తావా? మండల పార్టీ అధ్యక్షుడిని నా మీద పద్దెనిమిది కేసులు పెడతావా? అక్కడ నల్లపాలెంలో పదహారు ఎకరాలు సంపంగి తోట పైప్ లైన్ కట్ చేయించేసి బీడు పెట్టిస్తావా? అక్కడ కోడూరు చనపల్లిపాలెంలో పదహారు ఎకరాలు రొయ్యలు ఒకటిన్నర కోటి రొయ్యలు సముద్రంలోకి వదిలిపెట్టి చేస్తావా ఫారెస్ట్ అని చెప్పి? ఎంతమందిని ఎంతమందిని జైలుకి పంపించావు సర్వేపల్లిలో? ఎంతమంది కేసులు పెట్టించావు? ఎంతమంది ఊళ్ళు వదిలిపెట్టిపోయినారు? ఎన్ని ఎకరాలు బీడు పెట్టించావు? ఎన్ని ఎకరాలు ల్యాండ్ రికార్డ్స్ మార్పించావు? ఎంతమంది నీ వల్ల రెవెన్యూ ముగ్గురు తహసీల్దార్ సస్పెండ్ అయినారు, ముగ్గురు తహసీల్దార్. ఎక్కడైనా మీ గవర్నమెంట్లో లోకాయుక్త కేసు సస్పెండ్ చేయించావు. దాదాపు పదిహేను ఇరవై మంది రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ అయినారు, కొంతమంది జైలుకు పోయారు. ఇటువంటి పరిస్థితి ఇంకే నియోజకవర్గంలో అయినా ఇంత ఘోరాలు జరిగినాయా నెల్లూరు జిల్లాలో? సో ఈరోజు తప్పదు, అనుభవించక తప్పదు. నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు ఇప్పుడే చూసా, ఆ పాతి కాకాని మాట్లాడింది ఎంత పొగురు. నేను మత్తు పదార్థాలు వాడతానంట, మందు తాగుతానంట, క్లబ్బుల్లో పోయి కూర్చుంటానంట. అసలు అదొకటి. ఆ ముందు వెనక నన్ను నన్ను సంబోధించటం ఏంటి? ఏందా కొవ్వేంది?